వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి శాసనసభలో ప్రతిపక్ష హోదా అడిగారు ఆయన. అది రాదు, వస్తుంది, అయితే రావాలా వద్దా, వచ్చే అవకాశం ఉందా లేదా, చాలా తర్జన భర్జన జరిగి ఇప్పుడు అది వెనక్కి పోయింది. కానీ కానీ రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి షర్మిల నిర్వహించిన రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సభలో మాట్లాడుతూ ఒక కొత్త కోణం చెప్పారు. దీంట్లో అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం లేదు, ఎందుకంటే అక్కడ ఉన్నది బీజేపీ కూడా ఉన్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. సరే, ఎన్డీఏ కాదు, బీజేపీ ప్రధాన పార్టీగా లేదు, తెలుగుదేశం తర్వాత జనసేన కాబట్టి అని అనుకుంటే కూడా బీజేపీ దాంట్లో ముఖ్య భాగస్వామిగా ఉంది. నిన్న మొన్న కూడా చంద్రబాబు నాయుడు తన ప్రసంగాల్లో ఎన్డీఏ ప్రభుత్వం అని, ఎన్డీఏ ఇచ్చిన హామీలని, ఎన్డీఏ ఎన్డీఏ చాలాసార్లు అన్నారు. ఎన్డీఏ ఉంది. రేవంత్ రెడ్డి ఏమంటారు? షర్మిల మొదట అన్నారు కదా, రాజశేఖర రెడ్డి వారసత్వం అంటే ఆయన రాజకీయ విధానాల ప్రకారం వెళ్ళాలి, ఆయన బీజేపీని ఎప్పుడు బీజేపీతో కలిసి పనిచేయలేదు, కానీ బీజేపీకి పరోక్షంగా పొత్తు పెట్టుకుని మద్దతు ఇచ్చిన వాళ్ళు, బలపరిచిన వాళ్ళు ఎలా రాజశేఖర రెడ్డి వారసులు అవుతారు అంటే ఆమె ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఇప్పుడు కూడా ఓడిపోయాక కూడా బీజేపీకి మద్దతు ఇస్తున్నారు కాబట్టి ఆయన కాదు నేను వారసురాలని క్లెయిమ్ చేయడం ఆమె ఉద్దేశం. రేవంత్ రెడ్డి ఇంకొక అడుగు వేశారు. ఆయన కూడా ఇవన్నీ చెప్పారు. చెప్తూనే బీజేపీతో కూడిన ప్రభుత్వం ఉన్నప్పుడు, చంద్రబాబు బీజేపీతో కలిసి ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఉన్నప్పుడు బీజేపీని బలపరిచే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఎలా ప్రతిపక్షం అవుతారు, ఇక్కడ ప్రతిపక్షం లేదు అని. నిజంగా ఢిల్లీలో కూడా వీళ్ళు మొన్న కూడా కేంద్ర ప్రభుత్వాన్ని బలపరుస్తూ మాట్లాడిన ఉదాహరణలు ఉన్నాయి. అంటే ప్రతిపక్ష హోదా ఉండడం ఉండకపోవడం సాంకేతిక సమస్య కాదు. రేవంత్ లాజిక్ ప్రకారం రాజకీయంగా అందులో భాగమైన బీజేపీని బలపరిచే వాళ్ళు ఎలా ప్రతిపక్షం అవుతారని దీనికి సమాధానం అయితే రావాల్సి ఉంటుంది. మరి వైసీపీ ఏం చెప్తుందో, చంద్రబాబు జగన్ ఉభయులు కూడా అధికారంలో ఉన్నప్పుడు జగన్ కానీ అంతకుముందు చంద్రబాబు కానీ మా మీద ఆధారపడే పరిస్థితి నరేంద్ర మోదీకి లేదు కాబట్టి మేమేం చేయలేకపోతున్నాం ప్రత్యేక హోదా లాంటివని అప్పుడు అన్నారు. ఇప్పుడు ఆధారపడింది, అయినా కానీ ఇప్పటికి కూడా ఏమో అడగడం లేదు కదా. కాబట్టి సామె మన బంగారం మంచిదైతే స్వర్ణకారుడు ఏం చేస్తాడు అన్నట్టుగా ఇక్కడ సరే స్వర్ణకారుడిని నేనేమంటలేదు, బంగారం గురించి సమస్య లోపం వీళ్ళ దగ్గర పెట్టుకొని మోదీని మాత్రం మోదీ మీద ఇంకా గట్టిగా పోరాడాలి, ఒత్తిడి చేయాలి కేంద్రం మీద, ఆ చేసే ప్రతిపక్షం లేదు కదా అంటాడు రేవంత్ రెడ్డి. నిజమే కదా, వీళ్లకు వీళ్లకు మధ్యలో యుద్ధం తప్ప కేంద్రం మీద గట్టిగా పోరాడింది అప్పుడు.